అల్లా ఏదైతే అనుగ్రహం మనకు ఇచ్చాడో మనం ఏం చేయాలంటే ఆయన సృష్టి రాశులపై, ప్రజలపై కూడా ఖర్చు పెట్టాలి. చాలామంది ఏం చేస్తుంటారంటే, ఇంతవరకు బాగానే ఉంది, మనం సంపాదించుకున్నాము, మనంత మటుకి మంచి బట్టలు మంచి ఆహారం తింటూ ఉన్నాము, వేరే వాళ్ళ గురించి పూర్తిగా పట్టించుకోరు. వారు ఎలా ఉన్నా ఎలా లేకపోయినా ఏమీ పట్టించుకోరు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి సోదరులారా, అల్లా మనకు ధనము ఇచ్చాడు అంటే అది మనకు ఒక పరీక్ష. అల్లా దాని ద్వారా మనల్ని పరీక్షిస్తున్నాడు. మన దగ్గర ఉన్న ధనాన్ని మనము మన ఎదురుగా ఉన్న పేదవారికి, బీదవారికి, బంధువులకి ఇస్తామా లేదా అన్నది. అల్లా వారికి ఎందుకు ధనం ఇవ్వలేదు అంటే దాని ద్వారా అల్లా వారిని పరీక్షిస్తున్నాడు, మీరు సహనంగా ఉంటారా లేదా అనే విషయం. సుబ్హానల్లాహ్. ధనం లేని వారికి ఒక పరీక్ష, ఉన్నవారికి ఒక పరీక్ష. కాబట్టి మన దగ్గర ఉన్న ధనాన్ని ఏం చేయాలి అంటే మనము ప్రజల కోసం ఖర్చు పెడుతూ ఉండాలి. ఎవరెవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరెవరైతే నిజంగానే అగత్య పరువులు ఉన్నారో దాని గురించి కూడా అల్లా తఆలా తెలియజేస్తున్నాడు. వ అహసిన్ కమా అహసనల్లాహు ఇలైక్, మరియు ఏ విధంగా అయితే అల్లా నీకు మేలును ప్రసాదించాడో అదే విధంగా నీవు ప్రజల పట్ల సద్వ్యవహారంతో మెలుగు. సుబ్హానల్లాహ్. అల్లా మనకి ఎలాగైతే ఇచ్చాడో మనం కూడా అలాగే ఇవ్వాలి. ఒక్క క్షణం ఆలోచించండి, సమాజంలో మనతో పాటు అనేక మంది కష్టపడుతుంటారు. కష్టపడే ప్రతి ఒక్కరు కూడా ధనవంతులు అవుతారా? అవరు. ఎవరినైతే అల్లా అనుగ్రహిస్తాడో వారే ధనవంతులు అవుతారు. కానీ ధనం వచ్చేసిన తర్వాత మన ఆలోచన ఎలా ఉంటుంది? ఇదంతా కూడా నా స్కిల్ ద్వారా, నేను నా తెలివితేటల ద్వారా సంపాదించుకున్నాను అనుకుంటారు. కాబట్టి నాలుగో విషయము, మనం ఖచ్చితంగా ఏదైతే అల్లా మనకి ఇచ్చాడో దాన్ని ప్రజలపై ఖర్చు పెట్టాలి. ప్రజలపై ఖర్చు పెడితే ధనం ఏమైనా తగ్గిపోతుందా? ఎంత మాత్రము కాదు సోదరులారా, మన ధనం పెరుగుతుంది. అల్లా తఆలా తెలియజేస్తున్నాడు, వమా అన్ఫక్తుం మిన్ షైఇన్ ఫహువ యుఖ్లిఫు, మీరు అల్లా మార్గంలో ఏది ఖర్చు చేసినా ఆయన దానికి సంపూర్ణ ప్రతిఫలం ఇస్తాడు. సుబ్హానల్లాహ్. మనం ఏదైతే అల్లా మనకు ఇచ్చిందే మళ్ళీ మనం అల్లాహ్ మార్గంలో ఖర్చు పెడితే అల్లా దానికి ఏం చేస్తాడు? మళ్ళీ తిరిగి సంపూర్ణ ప్రతిఫలం మనకు ఇస్తాడు. ఇది నాలుగో గుణపాఠం. ఐదో గుణపాఠం ఏమిటి అంటే, అల్లా ఏదైతే మనకు ప్రసాదించాడో దానిని ప్రదర్శించే బుద్ధితో అస్సలు ఉండకూడదు సోదరులారా. దాన్ని ప్రదర్శించకూడదు. మనం చూస్తుంటాము సమాజంలో, నేను ఎలాంటి పెళ్లి చేస్తాను అంటే మా అమ్మాయికి మా బంధువులందరూ చూస్తూ ఉంటారండి. నేను పండక్కి మా పిల్లలకి ఎలాంటి బట్టలు వేస్తానంటే మా వీధిలో వాళ్ళందరూ చూస్తూనే ఉంటారు అలాంటి బట్టలు. అంటే మనం ఏం చేస్తుంటాము, మన దగ్గర ఉన్న ధనాన్ని ప్రదర్శిస్తూ ఉంటాము వేరే వారి ముందు, నా స్టేటస్ కనబడాలి అనే ఆలోచనలో.
నేనేంటో తెలియాలి అన్న ఆలోచనలో, వేరే వారి దగ్గర గౌరవం పొందాలి అన్న ఆలోచనలో, మరియు వేరే వారిని తక్కువ చేసే ఆలోచనలో మనం ఏం చేస్తుంటాము? ప్రదర్శిస్తూ ఉంటాము. ఇలాంటి ప్రదర్శన సరైనది కాదు. కొన్నిసార్లు ఇలాంటి ప్రదర్శన ఏమవుతుందో తెలుసా? మీకు తెలియకుండానే మీ శత్రువులు తయారు చేస్తుంటుంది. మీ బంధువుల్లో చాలామంది మిమ్మల్ని ఇష్టపడేవారు ఉంటారు, కానీ ఈ ప్రదర్శన బుద్ధి కారణంగా వారు కాస్త మీకు శత్రువులు అయిపోతారు. వారు కాస్త మిమ్మల్ని చూసి అసూయపడుతూ ఉంటారు. ఎప్పుడెప్పుడు మీ దగ్గరున్న ధనం పోవాలా అని వారు చూస్తూ ఉంటారు. అనవసరంగా మన దగ్గరున్న ప్రదర్శన బుద్ధి కారణంగా మనకు వేరే వారు, మంచివారు కూడా శత్రువులుగా తయారవుతారు, మన మీద అసూయ పడతారు. కాబట్టి ఎప్పుడు కూడా మనం ప్రదర్శించకూడదు. ఒకవేళ అలా ప్రదర్శించామనుకోండి ఏమవుతుంది? ఎలాగైతే కారూన్ భూమిలో ఇలా కూరుకుపోయాడో అలాగే మన సంపద కూడా ఎగిరిపోతుంది. ఒక చిన్న ఉదాహరణ చూడండి. నేటికి మన స్వాతంత్రం రాకముందు హైదరాబాద్లో నిజాం నవాబ్ అని ఉన్నారు, అవునా? ఆ కాలంలో పూర్తి ప్రపంచంలో, కేవలం భారతదేశంలో కాదు, పూర్తి ప్రపంచంలో ధనవంతుడు. మరి ఇప్పుడు వారి యొక్క ముని మనవళ్ళు ఏం చేస్తున్నారు? వారి దగ్గర ధనం ఉందా లేదా తెలియదు. ఇదే స్వాతంత్రానికి పూర్వము ఇప్పుడు ఎవరైతే మనం పిలుస్తుంటాము అంబానీ అంబానీ అని, వాళ్ళు ధీరుభాయ్ అంబానీ ఒక పెట్రోల్ పంపులో పనిచేసేవారు. ఇప్పుడు పూర్తి దేశంలో డబ్బున్నవారు. అంటే అల్లా ఎప్పుడెప్పుడైతే మనం అహంకారాన్ని ప్రస ప్రదర్శిస్తామో అల్లా ఏం చేస్తాడు? ఓడని బళ్ళు చేసేస్తాడు, బళ్ళని ఓడలు చేసేస్తాడు. ఇదంతా కూడా అల్లా చేతుల్లో ఉంటుంది. ఇక్కడ ఎవ్వరు కూడా తమ తెలివితేటలు చూపించిన కారణంగా ధనవంతులు ఎవరు. అల్లా ఇవ్వాలి అనుకుంటే మనం ధనవంతులం అవుతాము, అల్లా అనుగ్రహించాలి అనుకుంటేనే మనకు సంపద వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని ఎప్పుడు మర్చిపోమాకండి. మనము ఎప్పుడు కూడా ప్రదర్శించకూడదు సోదరులారా.